ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో తాము గెలిచి తీరుతాం అనే ఒక దృఢమైన సంకల్పంతో, దృఢమైన నమ్మకంతో అయితే ఉంది. ఇది కాన్ఫిడెన్సా ఓవర్ కాన్ఫిడెన్సా అనేది ఎన్నికలు అప్పుడు ఓట్లేసే ప్రజలు డిసైడ్ చేయాలి. అయితే ఏంటి ఈ నమ్మకం వెనక కారణం ఏంటి అంటే, ఇప్పుడు ప్రస్తుతానికి మూడు పార్టీలు కలిసి ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఒకటే విడిగా ఉంది. కాంగ్రెస్ పార్టీకి అంతగా ఆదరణ లేదు ఆంధ్రప్రదేశ్లో, అందరికీ తెలిసిన విషయం. కానీ ఎప్పుడైతే టీడీపీ, Janasena, బీజేపీ కలిసినాయో రేపొద్దున ప్రభుత్వం మీద చిన్న వ్యతిరేకత వచ్చినా ఆ వ్యతిరేకత ద్వారా బయటకు వచ్చే ఓటు ఖచ్చితంగా వైసీపీ బుట్టలోనే పడాలి. వేరే బుట్టలు లేవు అక్కడ, వేరే ఛాన్స్ లేదు. ఇది ఒక తాజా నమ్మకం. అయితే మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలను చాలా నిశితంగా పరిశీలించింది వైసీపీ. ఈ సమావేశంలో అధికారంలో ఉన్న కొన్ని అసంతృప్తులు కూడా బయటపడ్డాయట. ఇది కేవలం ప్రారంభ సూచికగా వైసీపీ చూస్తోంది. కేవలం పదిహేను నెలలు మాత్రమే అయ్యింది కాబట్టి రానున్న కాలంలో కూటమిలో మరింతగా అసంతృప్తులు ఉంటాయనే చెప్పి కొన్ని లెక్కలు వేసుకుంటుంది. కూటమిలో కొందరైతే తమ ప్రాధాన్యతలు తగ్గడం పట్ల ఉక్కిరిబిక్కిరవుతున్నారట. అదే సమయంలో కొన్ని సామాజిక వర్గాలకు చెందిన వారు కూటమి కూర్పు పొత్తుల మూలంగా తమకు అవకాశాలు తగ్గాయని కూడా భావిస్తున్నారట. ఇది వైసీపీ గమనిస్తుంది. మరో ముఖ్య విషయం ఏంటి అంటే, వైసీపీ ఎలాంటి స్కెచ్ వేయకుండానే ఒక నింద నిజం కాదు అని తేలిపోయింది. మెగాస్టార్ తానుగా మాజీ సీఎం Jagan ని తమను ఎంతో ఆదరించారు అని చెప్పడం ఈ క్లిష్ట పరిస్థితుల్లో భారీ ఊరటైతే లభించింది. అదే సమయంలో కూటమి తమ మీద వేసిన అనేక అభాండాలు కూడా ఇదే విధంగా దూదు పుంజాల్లా మారిపోయాయి, తేలిపోయాయి అనేది కూడా అంచనా కడుతోంది. ఇంకోవైపు చూస్తే కనుక తమ మీద జరిగిన అనేక ప్రచారాలు విశ్వసనీయత మీద కూడా జనాలు ఆలోచిస్తున్నారు అనేది, ఆ విధంగా కూటమి క్రెడిబిలిటీ కూడా డౌట్లో పడింది అనేది వైసీపీ నేతలు భావిస్తున్నారట. గ్రౌండ్ లెవెల్లో కూడా సీన్ వేరేగా ఉంది అనేది ఇవన్నీ చూసి ఒక్కసారిగా క్యాడర్లో కూడా, వైసీపీ క్యాడర్లో కూడా జోష్ పెరిగింది. ఎందుకంటే మెడికల్ కాలేజీల వ్యవహారం ప్రధానంగా అది ఊహించని షాక్ ఇచ్చింది కూటమి ప్రభుత్వానికి. ఖచ్చితంగా అందులో వైసీపీ క్రెడిట్ అయితే సంపాదించుకుంది. వైసీపీ హయాంలో మెడికల్ కాలేజీలు కట్టారు, వీళ్ళు కట్టలేదని చెప్పడం, ఇప్పుడు వాటిని పీపీపీ విధానంలో ప్రైవేటుగా అప్పగించాలని అనుకోవడం, ఒక రకంగా ఈ అసెంబ్లీ సమావేశాల్లో వైసీపీ లేకపోయినా సరే తమ వాణిని, తమ ప్రశ్నల్ని ప్రజలకు అర్థమయ్యేలాగా బలంగా సంధించి సక్సెస్ అయ్యిందే అనేది ఒక చర్చ. ఏది ఏమైనా ఇవన్నీ చూసినప్పుడు వైసీపీకి, వైసీపీలో ఉన్న నాయకులకి కాన్ఫిడెన్స్ అయితే పెరిగిందట. ఖచ్చితంగా మున్ముందు ఇంకా ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటే నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏది లేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో గెలుపు ఖాయం అనే ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు.